డీఫారం పట్టా కలిగి ఉండి కబ్జాలో ఉన్న తమ వ్యవసాయ భూములకు తమ పేరుతో పట్టాలు ఇవ్వాలని అడవిదేవులపల్లి మండలం కొత్త నందికొండ గ్రామస్తులు డిమాండ్ చేశారు. తమ డీఫారం పట్టా భూములను ఆన్లైన్ చేయడంతో ఇవి అసైన్డ్ భూములుగా చూపిస్తున్నాయని, దీంతో తాము వాటిని అమ్మలేక, కొనలేక, రుణాలు పొందలేక అనేక ఇబ్బందులు పాలవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు.
అడవిదేవులపల్లి మండలం కొత్త నందికొండ గ్రామస్తులు సోమవారం కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ భూములు గతంలో నాగార్జున సాగర్ ప్రాజెక్టు కింద ముంపుకు గురయ్యాయని, అనంతరం రీహాబిలిటేషన్ సెంటర్గా కొత్త నందికొండలో తమకు యాభై ఏళ్ల క్రితం ఒక్కో కుటుంబానికి ఐదెకరాల డీఫారం పట్టా భూములు మరియు నాలుగు గుంటల ఇంటి స్థలం ఇచ్చారని తెలిపారు. తమ భూములు నాగార్జున సాగర్ ప్రాజెక్టులో ముంపుకి గురికావడంతో తమకు కొత్త నందికొండ వద్ద భూములు ఇచ్చారని తెలిపారు. ప్రస్తుతం ఆ భూములను ఆన్లైన్లో అసైన్డ్ భూములుగా చూపిస్తుండటంతో తమ వాటిని అమ్మలేక, కొనలేక, ఆడపిల్లల పెళ్లిళ్లకు పసుపు కుంకుమ కింద ఇచ్చుకోలేక అనేక ఇబ్బందులు పడుతున్నామని చెప్పారు. తమ ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని తమకు గతంలో కేటాయించిన డీఫారం పట్టా భూములను పట్టాభూమిగా పరిగణించి వాటిని తమ పేరున పట్టాలు ఇప్పించి ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో నందికొండ గ్రామస్తులు, రైతులు మరియు యువకులు పాల్గొన్నారు.
మా గ్రామం అయిన కొత్త నందికొండ గ్రామం, మండలం వచ్చేసి అడవిదేవులపల్లి మండలంలో మేము నివసిస్తున్నాం. గత అరవై సంవత్సరాల నుంచి మేము అక్కడ నివసిస్తు నివసిస్తున్నాం. మాది వాస్తవంగా ఆ ఊరు కాదు, మాది నందికొండ. మాది నాగార్జున సా నాగార్జున స్వామి డ్యా డ్యామ్ కింద మునిగిపోయిన ఊరు మాది. వాస్తవంగా మేము పాడి పంటలు, పంట పొలాలు, ఎద్దులు, వ్యవసాయాలు, మా ఇల్లులు మొత్తం ఆర్పుకొని ఆ డ్యామ్ కింద వదిలిపెట్టుకొని మేము వచ్చినాం. ఈరోజు ఈ దేశం కాదు, ఈ ప్రపంచం కూడా మంచిగా హాయిగా ఆనందంగా తాగునీరు, సాగునీరు బ్రహ్మాండంగా ఇస్తున్నాం కాబట్టి ఇలా దేశం కూడా ప్రపంచం కూడా భోజనం చేస్తుంది ఈరోజు. కానీ ఈరోజు మేము కడుపు నిండా మేము భోజనం లేకపోతున్నాం, నిద్రపోలేకపోతున్నాం, మాకు పట్టాలు రావట్లేదు. ఆ రోజు మాకు దీపం పట్టా అని చెప్పేసి దీపం పట్టాలు ఇచ్చారు. కానీ మళ్ళీ దాన్ని బోలో పెట్టేసి ఇంతవరకు దానికి మళ్ళీ అమ్ముకోవాలన్నా కొనుక్కోవాలన్నా కనీసం అప్పు అయినా జబ్బు వచ్చినా అది అమ్ముకోవాలన్నా కొనుక్కోవాలన్నా మాకు కనీసం పట్టాలు కావడం లేదు. దాన్ని హోలో పెట్టారు, దీపం పట్ట చూపిస్తుంది, అదేవిధంగా అసలు చూపిస్తుంది. కాబట్టి మాకు మాకు మేము పిచ్చగానం కాదు, మేము ఎంతోమందికి న్యాయం చేసిన వాళ్ళం. మేము మాకు అన్యాయం జరిగింది. ఎంఆర్ఓ గారు అదేవిధంగా అందరూ కూడా విఆర్ఓ గారు అప్పుడున్న ప్రతి కింది అందరూ కూడా ఎంక్వైరీ చేసి అన్ని చేసినా కానీ ఈరోజు మా ఊరికి ఆ రోజు ఇట్లా విధంగా ఎంఆర్ఓ గారు చూడండి, ఎంఆర్ఓ గారు సాయం చేసారు. మా ఊరి ఇది ఒక సమస్య కాదు, ఇది మా ఊరి సమస్య, ఇది ఊరు మొత్తం ఇదే సమస్య, ఊరు మొత్తం. కాబట్టి దీన్ని చొరవ తీసుకొని కలెక్టర్ గారు ఎంత బిజీగా ఉన్నా సరే మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ఇది కాసరపాని, కాసరపానిలో కూడా మాకు బ్రహ్మాండంగా కూడా మేము మా నందికొండలో మేమందరం కూడా కాసరపాని ఊరంతా ఉంది మాకు. అదేవిధంగా ఈ రోజు చూసినట్టయితే మాకు చాలా అన్యాయం జరుగుతుంది. కాబట్టి మీ ఇక్కడి నుంచి పోయేదే లేదు, ధర్నా చేస్తాం. పట్టాలు రావడమా మీ సావడమా రెండే మాట చెప్తాం.